హాయ్ ఫ్రెండ్స్, అమ్మవారికి అయితే పొంగల్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇంకా అన్నీ అయితే బుట్టలో పెట్టేసుకుని అమ్మవారికి పెట్టాల్సినటువన్నీ కూడా తట్టలో పెట్టేసుకొని ఇంకైతే గుడి లోపలికి అయితే బయలుదేరేసాము. ఇక్కడైతే పొంగల్ ప్రిపేర్ చేసుకోవడానికి ట్వంటీ రూపీస్ అయితే కట్టాలి ఒక పొంగల్ దబరికి. ఇంకా పొంగల్ అంతా వండేసుకొని అమ్మవారి కాడికి అయితే బయలుదేరేసాము, అన్నీ బుట్టలో పెట్టేసుకొని. ఇంకైతే ఇక్కడ నుంచి మనం లోపలికైతే అడుగు పెట్టేస్తున్నాము ఇరుకలల పరమేశ్వరి అమ్మవారికి. ఈ అమ్మవారికి మనం కోరిన కోరికలు అయితే నెరవేరుతాయండి. అమ్మవారికి మొక్కుకొని మనము ఏమన్నా తీరని కోరికలు ఏమన్నా ఉన్నా కానీ ఇక్కడ మొక్కుకుంటే అన్నీ తీరిపోతాయండి. అలాగే రావుకాల దీపం పెట్టుకున్నా కూడా చాలా మంచిది. అమ్మవారికి మంగళవారం, శుక్రవారం అయితే రావుకాలం దీపం అయితే పెడుతున్నారు. నేను కూడా అయితే అమ్మవారికి అయితే రావుకాల దీపం అయితే పెట్టాను. ఇంకా పెట్టిన తర్వాత ఈ మొక్కుబడి అయితే తీర్చుకున్నానండి. అమ్మవారికి కోడి పుంజు పొంగల్ పెడతాం అనుకున్నాము, అందుకని చెప్పేసి ఈ మొక్కుబడి అయితే ఈ రోజు తీర్చేసుకున్నాం. ఇంకొచ్చేసి టికెట్ తీసుకుంటున్నాము. ఒక మనిషికి వచ్చేసి యాభై రూపాయలు గర్భగుడిలోకి వెళ్ళడానికి. అలాగే వస్త్ర అలంకరణకైతే రెండు వందలు. ఇంకా మేమైతే అమ్మవారిని దగ్గరగా చూద్దాం అని చెప్పేసి అందరం అయితే గర్భగుడిలోకి టికెట్ అయితే తీసుకున్నాము. ఇంకైతే కోడితో అయితే ఒక ఫోటో సెల్ఫీ తీసుకున్నాను. కోడి అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా అన్నీ పెట్టేసుకుని టికెట్లు అన్నీ తీసుకునేసిన తర్వాత అమ్మవారి గర్భగుడిలోకి అయితే వెళ్తూ ఉన్నాము పొంగల్ తీసుకునేసి. మేమైతే అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అమ్మవారి పూజ కూడా చాలా బాగా జరిగింది. ఇరుకలల పరమేశ్వరి అమ్మవారికి మొక్కుబడి అయితే చెల్లించుకునేసాము లోపలి గుడికి వెళ్ళేసి. ఇంకా బయట అమ్మకైతే ఇంకా మాల అయితే వేస్తున్నాను. ఇంక నేనైతే ఈ అమ్మవారితో అయితే ప్రతి రోజు వెళ్ళినప్పుడల్లా ఒకసారి సెల్ఫీ తీసుకొని వచ్చుకుంటాను. ఇంకా అమ్మవారికి అయితే ఇక్కడ కూడా టెంకాయ అయితే కొట్టుకున్నాను. లోపల కొట్టుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడికి మాల వేసేసి అమ్మవారికి టెంకాయ అయితే కొట్టుకున్నాను. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటాను. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా పొంగల్ అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాము. అందరికీ ప్రసాదాలు పెడదామని చెప్పేసి ఇంకా అన్నీ తీసినాను. ఇంకా బుట్ట అయితే పక్కన పెడుతూ ఉంటే సారథికి అయితే తగిలింది. సారథి ఏడోబాక్ సారథి అని చెప్పేసి కొంతసేపు అయితే ఆయన బుజ్జగిచ్చాను. ఇంకా కొంతసేపు బుజ్జగించిన తర్వాత మళ్ళీ అయితే కామ్ అయ్యాడు. సరే సారథి, నీకు పొంగల్ అంటే ఇష్టం కదా, వేసిస్తాను తింటూ ఉండు అని చెప్పేసి అత్తోళ్ళందరూ అక్కడ కూర్చొని తింటున్నారు. ఇంకా మేమైతే నేను, తులసి, నిత్య అయితే ప్రసాదాలు అయితే అందరికీ పంచిపెడుతున్నాం. పొంగలి అలాగే అంబలి. ఆదివారం అయితే ఫుల్గా ఉంటారండి జనాభా. ఆదివారం, మంగళవారం, శుక్రవారం మూడు వారాల్లో ఉంటారు. ఇంకా ప్రసాదం పనిచేసిన తర్వాత నేను కూడా కూర్చొని పొంగలి తింటూ అంబలి తాగుతూ ఉన్నాను. ఇంకా అందరం కలిసి ఒక ఫోటో అయితే తీసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.